ఈ రోజుతో ఇరవై నాలుగు రోజులైందండి అంగన్వాడీలు సమ్మె బాట బట్టి. ఈ ఇరవై నాలుగు రోజుల్లో గవర్నమెంట్ నుండి ఒక్క తీపి కబురు కూడా రావడం లేదండి. ఎటూ తిరిగి అరవై రెండేండ్లకు పెంచినాం కదా, తర్వాత లక్ష రూపాయలు ఐదు లక్షలు అడిగింటే లక్ష రూపాయలు ఇచ్చాం కదా, తర్వాత ఆయాలకు వయోపరిమితి యాభై ఏళ్ళకు పెంచినాం కదా అనే మాట అంటున్నారు కదండి. ఆ మాటల మధ్యలో ఫస్ట్ ఉండేటివన్నీ తీసేసి, అంటే జీతం గురించి గ్రాట్యుటీ గురించి తీసేసి ఓన్లీ ఆ మాటలే మేము అవి తీర్చాం కదా, అవి తీర్చాం కదా అన్నట్లు అందరినీ ద్రాక్షలు అన్నట్లు అవి అంటే ఇప్పుడు అవసరమయ్యేటివి కాకుండా ఎప్పుడో అవసరమయ్యేటివి ఒప్పుకున్నాం కదా అని గవర్నమెంట్ చెప్పడం భావ్యం కాదు కదండి. ఎందుకంటే చూడండి, ఇప్పుడు ఎంతమంది ఇక్కడ ఎండనక వాన గాలి అనక ఎట్లా అట్లా వాతావరణ కాలుష్యం ఎట్లా ఉంటుందండి రోడ్లపైన. అంత రోడ్డు పైన కూడా కింద కాలువ వాసన వస్తున్నా కూడా అంత రోడ్డు పైన ఎంతమంది ఆడవాళ్ళు వచ్చి చిన్న చిన్న పిల్లలకు పిలుచుకొని వచ్చి వాళ్ళు మాతో పాటు ఇరవై నాలుగు రోజుల నుండి చిన్న చిన్న పిల్లలండి, ఒక ఇద్దరు ముగ్గురు బాలింతలు ఉన్నారు, గర్భవతులు ఉన్నారు. అంతా ఉన్నా కూడా వాళ్ళు ఓపికగా ఎంత బాగా కూర్చొని ఒక ఆశగా ఎదురు చూస్తున్నారండి. ఏమని, మాకు ఒక జీతం పెంచుగా చూ పోతాడా అన్న జగనన్న అనే ఒకే ఒక్క ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి చూడండి, ఇంత వయసు వాళ్ళకి ఎంతెంత వయసు వాళ్ళు ఉన్నారు, వీళ్ళకి బీపీలు అయితేనేమి, షుగర్లు అయితేనేమి, నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు ఎంత ఉంటాయండి. ఇంత ఉన్నా కూడా ఒక్క మాట కూడా వాళ్ళు ఏం బాధపడతలేరండి. ఎందుకంటే ఏదో ఒక విషయంతో మాకు ఏదో ఒకటి తీపి కబురు వస్తుంది అనే విషయంతో వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. అలాగే చూడండి, మధ్యాహ్నాలు ఇక్కడే క్యారియర్లు అనమాట. ఇక్కడే క్యారియర్లు తీసుకొని వచ్చి చిన్నపిల్లలు తీసుకొని వచ్చి వాళ్ళు ఇక్కడే నీళ్లు తెచ్చుకొని అంతా ఇక్కడే భోజనాలు చేసుకుంటూ ఎలా ఉన్నారు చూడండి. చిన్న చిన్న పిల్లలండి, వీళ్ళకి పిలుచుకొని వచ్చి అసలు ఇక్కడ వీళ్ళు భోజనాలు తినిపించుకుంటా వాళ్ళకి లాలించుకుంటా వాళ్ళకి సముదాయ సతాయిస్తుంటారు ఆ ఎండలో. అయినా కూడా ఎంత ఓపికతో చూస్తున్నారు చూడండి. ఒక్కొక్కరు అంగన్వాడీ టీచర్లు అసహనం కోల్పోయి ఏదో ఒక రకంగా అనాలోచితంగా మాట్లాడుతుంటారు. కానీ ఎందుకు మాట్లాడుతున్నారు అనేది కొద్దిగా అర్థం చేసుకోండి. అందరూ ఒకేలాగా ఉండరు కదండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు కాబట్టి అలా అనాలోచితంగా మాట్లాడుతున్నారంటే అర్థం చేసుకొని ఒక్క జీతం పెంచే విషయంలో ఒక్క నిర్ణయం తీసుకొని ప్రకటన ఇచ్చినారనుకోండి, ఆ రోజే ఎన్ని ఆశీర్వాదాలు ఇస్తారో చూడండి. మళ్ళా అంగన్వాడీలు అంటే ఆదిశక్తులు, వాళ్ళు గిన తలుచుకున్నారంటే అంతే ఆశీర్వాదాలు ఇస్తారండి. కాబట్టి ఈ విషయాలన్నీ ఆలోచనలో పెట్టుకొని చూడండి, వయసులు అసలు ఆడవాళ్ళు అంటే ఆదిపరాశక్తులు కాదు, వీళ్ళు మా అక్క చెల్లెండ్లు అన్నట్ల మీరు ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు. దాని ప్రకారంగానే మాకు ఆ జీతం పెంచి చూపిస్తారనే ఒక్క సహృదయంతో ఈ ఈ వీడియో వదులుతున్నానండి. కాకుంటే చూడండి, ఇంత వయసు వాళ్ళు అసలు అక్కడ వాష్రూమ్లు కూడా ఉండవు. ఎంత దూరం బయటికి వెళ్ళాల్సి.